నేను అన్ని రాజకీయ పార్టీలని వాళ్ళు కోరిపోతున్నాను. నిజంగా మీ మీద ఆయన ఆయన మీద మీకు ఆ జాలి దయ ఉంటే అతనికి ఒక పొలిటికల్ బ్రోకర్ పోస్ట్ ఏమైనా అధికారపూర్వకంగా ఇచ్చేయండి బాబు, మమ్మల్ని వైజాగ్ నుంచి మా వైజాగ్కి విముక్తి చేయండి బాబు అని కోరుకుంటున్నాను. అతనేమో అధికారంగా ఒక మంత్రివర్గంగా మంత్రివర్గంలో ఉండి ఒక మంత్రిగా ఉన్న రోజున విశాఖపట్నం గన్ల గురించి గంటా శ్రీనివాసరావు గారికి ఏ రోజు గుర్తురాలా? గంటా శ్రీనివాసరావు గారికి విశాఖపట్నంకి స్టీల్ ప్లాంట్కి గన్లు కావాలని ఏ రోజు గుర్తురాలా? దాని గురించి మాట్లాడలా. విశాఖ తల్లికి ఏదో అన్యాయం జరిగిపోతుందంటే రాజీనామా చేసి, మీరు రాజీనామా చేసింది ఆ రోజు అధికార పార్టీలోకి వెళ్తాం కోసం. అయ్యా నేను అడుగుతున్నాను, విశాఖపట్నం తల్లి గురించి అంత జాలి ఉంటే విశాఖ నార్త్ తల్లి నీకేంటయ్యా అన్యాయం చేసింది? నేను గెలిపించుకున్న పాపానికి ఎన్నిసార్లు వచ్చావు విశాఖపట్నంలో నార్త్ నియోజకవర్గంలో? అసలు ఎందుకయ్యా నీకు చట్టసభల మీద ఆరాటం? రెండు వేల పంతొమ్మిది తర్వాతలో గెలిచిన తర్వాత ఎన్నిసార్లు చట్టసభలకు వెళ్ళావు నువ్వు? విశాఖపట్నం సమస్యల మీద కానీ, విశాఖపట్నం అభివృద్ధి మీద కానీ, విశాఖపట్నం నవనిర్మాణం కోసం కానీ నువ్వు టేబుల్ చేసిన పేపర్లు ఏమున్నాయి? దా తీసుకురా. విశాఖపట్నం గురించి నువ్వు చట్టసభల్లో ఏం మాట్లాడావు? అసలు చట్టసభలకు వెళ్ళాలనే ఉద్దేశం లేనప్పుడు ఇతర ఇతర ప్రాంతాల్లో కష్టపడి పనిచేస్తున్న వాళ్ళ మీద నీ దాడి ఏంటి? నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ఏమో ఎవడో పనిచేస్తాడా ఆ నియోజకవర్గంలో? నువ్వు చివరి వెళ్ళి తెలుసావా? యా నువ్వు సెలబ్రిటీవయ్యా? దేని గురించి? ఒకవేళ నువ్వు సెలబ్రిటీ అన్నా దేని గురించి సెలబ్రిటీ నువ్వు? యావత్ జాతిని ఎలా సంకనాకించాలో సంకనాకించాడు. మా బాధ మాకు మేము పడతా వచ్చాం, ఏదో మాలాంటి వాళ్ళు మిగిలాము కాబట్టి అక్కడ కాపాడాం. ఇప్పుడు విశాఖపట్నం, విశాఖపట్నంలో అసలు ఏ ప్రాంతాన్ని నువ్వు అభివృద్ధి చేసావు చెప్పు? ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసావు. ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసినాక నువ్వు నీ కుటుంబం చేసిన స్కామ్లేంటి? నువ్వు నీ కుటుంబం చేసిన స్కామ్లేంటి? ఒక ఉద్యోగం కోసం, ఒక ట్రాన్స్ఫర్ కోసం ఫోన్లే డబ్బులు తీసుకున్నాక పని చేసి పెట్టావా? లేదు. అలా పాపం అప్పులు చేసి తెచ్చుకున్నారే డబ్బు. ఇవే మీడియా పరంగా నేను ఇంకో పిలిపిస్తాను, అలాంటి ఏ ఉన్నా సరే తక్షణం రండి, పెడతాను ఒక దాని గురించి ఒక డేటు టైము పెట్టి ఒక చోట కూర్చుంటాను, మీరు అందరు తీసుకురండి, అదే నిరసన అవుతుంది. మీడియా దగ్గర లైవ్గా ధైర్యం ఉంటే రండి, మీరు అందరూ ఎక్స్పోజ్ చేద్దాం.
ఏమయ్యా కష్టపడి నగర అభివృద్ధి గురించి యువత ఉంది, పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వాళ్ళు ఎంతో శ్రమించి సొంత డబ్బులతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే అందరినీ తొక్కేసి అసలు ఈరోజు ఏ రాజకీయ పార్టీలో కూడా ఎందుకు ఉద్యమాలు జరగట్లేదు అనేది ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ఇలాంటి వేషగాళ్ళు ఏ రోజు ఏ పార్టీలో వచ్చి పడిపోతారో, మన మీద వచ్చి దారుణంగా మనల్ని ఏ రోజు అటాక్ చేస్తారనే భయంతో ఆ పార్టీల్లో ఈరోజు అసలు ఉద్యమాలు లేవు. ఆ పార్టీ నాయకులు కూడా ఆలోచించుకోవాలి, ఎలాంటి ఇలాంటి దరిద్రులందరినీ మనం ఎందుకు పెట్టి పెట్టి పోషిస్తున్నాం అనేది. నిన్నటిదాకా అధికార పార్టీలో చేరదామన్న వ్యక్తి సడన్గా అధికార పార్టీని తిడతా మొదలెట్టాడు. ఫోన్లే తిడితే తిట్టాడు. ఆ పార్టీలో ఏ పార్టీలో అయితే కూర్చుని ఇలా ప్రెస్ మీట్ పెడుతున్నాడో ఆ పార్టీని మూడు సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. గీతం యూనివర్సిటీ అంట, చాలా మంచి యూనివర్సిటీ అంట, చాలా పేరు ప్రఖ్యాతులు చెందిన యూనివర్సిటీ అంట, దాని మీద అటాక్ చేస్తా అన్యాయం అని ఇన్సిడెంట్ జరిగిన మూడు సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఉన్న టీడీపీ పార్టీ ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో ఒకసారి మనం ఆలోచించాలి. ఏ అప్పుడు పక్షపాతం వచ్చిందా నీకు? ఆ రోజు మాట్లాడలేకపోయావా? ఆయన పక్కన ఒకరిని పెట్టుకుని మాట్లాడతాడు, అతనికి చాలా ఇబ్బంది వచ్చిన రోజున అసలు నేను నోరేపలా. ఆ వ్యక్తులు ఎందుకు కూర్చుంటున్నారో ఎంతో నాకు అర్థం కాదు. వాళ్ళకున్న పరపతిని చంపేస్తామే ఇతని పని. ఇతనికున్న బురదని తోటి సహచరులకి పంచుతమే అతని పని. సోదరులారా, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇలాంటి రాజకీయ నాయకుల్ని తరిమి కొట్టే సమయం ఆసనమైంది. నేను మాత్రం భయపడే లేదు, బెంకేది లేదు. నాకు ఆ పార్టీల్లో అవకాశం వచ్చినా సరే నా గలం ఇలాగే వేతూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్ని భ్రష్టు పట్టించారు. ప్రతి ఒక్కరు ఇతను చూసుకోడు, కొన్ని చూసుకోడు, మొత్తానికి అందరూ కూడా ఏంట్రా ఈ కర్మ మనకన్న పరిస్థితి వచ్చింది. మన చేతులు దాటేదాకా ఆగద్దు, మన చేతులు కాలేదాకా ఆగద్దు. కాబట్టి నేను తక్షణమే డిమాండ్ చేసే, ఎందుకంటే వాళ్ళని పెట్టడానికి ఒక ముఖ్య కారణం, అయ్యా మీకు ఇచ్చే అవకాశాలు ఎన్ని పారేయాలయ్యా, ఇంత ఎవడికి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చావు, వలస రాజకీయ నాయకుడివి, స్థానికుల మీద దాడి మొదలైపోయింది. ఇక్కడ అంత సామరస్యంగా ఉంటాం మనం. ఇక్కడ ఏ రోజు కూడా మనం ఈ కులం పరంగా ఆడికెందుకు ఇచ్చారు, ఈ కులం పరంగా ఈడికెందుకు ఇచ్చారు అని మాట్లాడుకోలేదు ఏ రోజు. వీలున్న సహాయ సహకారాలు ఇచ్చాం. ఈరోజు కొత్త సాంప్రదాయం రెండు రెండు పెద్ద కులాల మధ్యలో చిచ్చు పెట్టబోతున్నాడు, దాంతో పూర్తి సాక్ష్య ఆధారాలతోటి.
ఈ మనం క్యాపిటల్లో చూసేవాళ్ళం హైదరాబాద్లో. ఆ సంస్కృతిని ఈరోజు గురుగారు విశాఖపట్నానికి తెచ్చేస్తున్నారు. రెండు పెద్ద సామాజిక వర్గాల మధ్యలో చిచ్చు పెట్టే కార్యక్రమం. ఇంక ఇలాగ మనం వదులుకుంటా పోతే మన సామరస్యం పోతుంది. ఎంతో చక్కటైన ప్రదేశం. నాకు ఎంత మంచి ఆఫర్లు వచ్చినా సరే మిడిల్ ఈస్ట్కి వెళ్ళి నేను పనిచేసే రోజుల్లో విశాఖపట్నం వదిలేళ్తానికి మనసు కలిగేది కాదు. ఇక్కడ ఉన్న అందాలు, ఇక్కడ ఉన్న శాంతి భద్రత, లేకపోతే మనకి మనమే ఇక్కడ హీరోలు. ఎవరైతే మీ పార్టీలో కొంతమంది సభ్యులు ఇలాంటి దరిద్రుల్ని ఎంటర్టైన్ చేసి ఈరోజు మిమ్మల్ని తిట్టిస్తే పరిస్థితి తెచ్చారో వాళ్ళని పక్కన పెట్టి ఈ వీడి మీద తక్షణమే ఇప్పుడు నీ ఇచ్చే ఆరోపణ, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు పోస్టింగుల కోసం కానీ, కొత్త జాబుల నియామకం కోసం కానీ, ట్రాన్స్ఫర్ల కోసం కానీ తీసుకున్న డబ్బు మీద దర్యాప్తు చేయండి. ఆ సైకిల్ స్కామ్ని బయటపెట్టి తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకోండి. రెండో డిమాండ్, ఈరోజు ఆయన మీద సిట్ కేసు ఉంది, మీ అందరికీ తెలుసు. ఎందుకు పడుకోబెట్టారు? ఆ సిట్ కేసుని తక్షణమే బహిరంగం చేసి దాని మీద కూడా యాక్షన్ తీసుకోండి. అప్పుడే మార్పు వస్తుంది. నేను అన్ని రాజకీయ పార్టీలకి చెప్తున్నాను ఈరోజు, ఈరోజు కానీ మీరు స్థానికుల్ని విస్మరించారా, స్థానికుల మీద స్థానికుల మీద జరుగుతున్న దాన్ని ప్రోత్సహించారా, రాబో రోజుల్లో తీవ్ర నష్టపోతారు. మీ దృష్టికి ఈ కుట్ర రాజకీయ నాయకులు రా తేనవ తేవట్లే మీ దగ్గరికి తేవట్లేదు. స్థానికులంతా ఉడికిపోయి ఉన్నారు. కాబట్టి ఈసారి ఎలక్షన్స్లో అసెంబ్లీ చట్టసభల్లో స్థానికులకి మీరు పూర్తి మర్యాద ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.